Pawan Kalyan latest movie Harihara Veeramallu రిలీజ్కి అయితే సిద్ధమైపోయింది. వచ్చే శుక్రవారం అంటే జూలై 24న థియేటర్లోకి అయితే రాబోతుంది. ఈ మూవీపై ఎవరికి పెద్దగా అంచనా లేవు. సోషల్ మీడియాలో ఫ్యాన్స్ కాస్త హడావిడి చేస్తున్నారు. రిజల్ట్ ఏమవుతుందనేది చూడాలి. మరోవైపు ఏమో ఓజీ కూడా కొన్ని రోజుల క్రితమే పూర్తయింది. దీనిపై హైప్ బాగానే ఉంది. వీటితో పాటు ఉస్తాద్ భగత్ సింగ్ సెట్స్ పై ఉంది. అయితే ఇప్పుడు పవన్ ఫ్యాన్స్ కంగారు పడే న్యూస్ ఒకటి వైరల్ అవుతుందండోయ్. దర్శకుడు mehar ramesh నెల క్రితం ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్తో ఖచ్చితంగా సినిమా చేస్తానని చెప్పుకొచ్చారు. మరి ఏమైందో ఏమో గానీ ఇప్పుడు ఆ స్టేట్మెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీంతో పవన్ అభిమానులు కంగారు పడుతున్నారు. ఎందుకంటే mehar ramesh track record చూసుకుంటే బిల్లా తప్పితే మిగతా చిత్రాలన్నీ దాదాపు బాక్స్ ఆఫీస్ దగ్గర బోల్తా కొట్టాయి. ఆయన గత చిత్రం చిరంజీవితో తీసిన భోళాశంకర్ అయితే ఎలాంటి ఫలితం అందుకుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. అన్నయ్య చిరంజీవికి ఘోరమైన డిజాస్టర్ ఇచ్చిన mehar ramesh ఇప్పుడు పవన్తో ఖచ్చితంగా సినిమా తీస్తాడనడంతో అభిమానులు కంగారు పడిపోతున్నారు. కానీ ఇది రియాలిటీలో వర్కౌట్ అవ్వదేమోనని వాళ్ళలో వాళ్ళు అనుకుంటున్నారు. ఎందుకంటే పవన్ ప్రస్తుతం రాజకీయాల్లో బిజీగా ఉన్నారు. చేస్తున్న ప్రాజెక్టులు తప్పితే కొత్తగా ఏమీ ఒప్పుకునే స్థితిలో లేరు. కానీ ఎక్కడ mehar ramesh ఒప్పిస్తాడేమోనని కంగారు పడిపోతున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.